Hi viewers, welcome to K M Cine Talks. Next లెవెల్లో teja sajja movie అంటే mirai trailer ఏదైతే ఉందో ఒక రకమైన గూస్ బంప్స్ తెప్పిస్తుందని మనమైతే చెప్పుకోవచ్చు. రీసెంట్గా mirai మూవీకి సంబంధించి బాలనటుడైన teja sajja అంటే ఇప్పుడు అగ్రనటుడి కింద తనకంటూ కూడా ఒక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. గతంలో బాలనటుడి కింద చాలా సినిమాల్లో కూడా ముఖ్యంగా ఎన్టీఆర్తో కానీ, చిరంజీవితో కానీ, బాలకృష్ణతో కానీ ఇలా పెద్ద పెద్ద నటులతో తన ఒక బాలనటుడి కింద యాక్ట్ చేసి తనకంటూ కూడా ఒక గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు తనకంటూ కూడా ఒక అగ్రనటుడి కింద ఎదిగే విధంగా తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉన్నాడు. రీసెంట్గా వచ్చిన హనుమాన్ మూవీ ఏదైతే ఉందో ఆ హనుమాన్ మూవీతో దేశవ్యాప్తంగా తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. మరి అదే యాక్టర్ అయిన teja sajja ఇప్పుడు నెక్స్ట్ మూవీ అనేది mirai. ఈ mirai movie అనేది రీసెంట్గా ట్రేజర్ అయితే లాంచ్ చేసింది. అసలు ఆ ట్రేజర్ లాంచ్ అనేది ఏ విధంగా ఉందనంటే ట్రేజర్ మీద సోషల్ మీడియాలో ఒక విపరీతమైన వైరల్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. అంటే రోజు రోజుకి కూడా teja sajja తీసుకున్న కాన్సెప్ట్ కథలు ఎంచుకు సారీ ఎంచుకున్న కథలు ఏవైతే ఉన్నాయో ఒక రకమైన గూస్ బంప్స్ ఇస్తున్నాయని అభిమానులందరూ కూడా ఒక రకమైన కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. అయితే ఈ ట్రీజర్ చూసుకునేటప్పటికి సోషల్ మీడియాని ఒక రకంగా షేక్ చేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ట్రీజర్ ఓపెన్ అవ్వగానే ఒక మంచి డైలాగ్ అనేది చెప్పడం అయితే జరుగుద్ది. అందులో ముఖ్యంగా చూసుకుంటే మారణ హోమం జరగబోయేది, మారణ హోమం శిథిలం కాబోతుంది అశోకుడి ఆశయం అనేటట్టు ఒక మంచి డైలాగ్ వస్తుంది. ఆ తర్వాత ఇందులో విలన్ క్యారెక్టర్ కింద మంచు మనోజ్ చేయబోతున్నారు. ఆయన ఇంట్రడక్షన్ అనేది రావడం జరుగుద్ది. ఆ తర్వాత teja sajja హీరోగా ఎంట్రీ ఇవ్వడం జరుగుద్ది. అంటే ఈ సినిమా అనేది ఒక రకంగా వేరే లెవెల్ ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రజెంట్ పాస్ట్ వీటి మీద డిపెండ్ అవుతూ గతంలో ఏవైతే పూర్వంలో కొన్ని గ్రంథాలు కానీ, కొన్ని విలువైన శాసనాలు కానీ, ముఖ్యంగా ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో హిస్టోరిక్ ఫిలింగా మనమైతే చాలా గట్టిగా చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే ఈ ట్రీజర్ అనేది చాలా కీలకంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పాస్ట్ అండ్ ప్రజెంట్ మధ్య ఈ సినిమా అయితే తెరకెక్కబోతున్నట్టు ముఖ్యంగా కార్తీక్ ఘట్టమనేని అనే దర్శకుడు చేతిలో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వేదికగా టీజీ విశ్వప్రసాద్ గారు అయితే ఈ సినిమాని నిర్మించడం అయితే జరుగుతుంది. అంటే ఈ సినిమాలో ముఖ్య పాత్రల్లో జగపతి బాబు, శ్రియా శరణ్ అండ్ జయరామ్ అండ్ కనిపించే అవకాశం అయితే ఉంది. హీరోయిన్గా రితికా నాయక్ అయితే కనిపించబోతున్నారు. తేజ సజ్జన సరసన రితికా నాయక్ అయితే ఉన్నారు. కానీ ఇక్కడ మంచు మనోజ్ పాత్ర అనేది నెగిటివ్ రోల్లో మొట్టమొదటిసారిగా ఒక విలన్ క్యారెక్టర్లు అయితే మంచు మనోజ్ని అయితే తెరకెక్కించడం అయితే జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆల్రెడీ మంచు మనోజ్ భైరవ సినిమాలో తనకంటూ కూడా ఒక మంచి క్రేజ్ అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు mirai ట్రేజర్తో ఆల్రెడీ ప్రేక్షకుల అభిమానుల్ని దోచుకునే విధంగా తను పర్ఫార్మెన్స్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా teja sajja విషయానికి వచ్చేసరికి ఆల్రెడీ హనుమాన్ సినిమాతోనే తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. నెక్స్ట్ లెవెల్లో అగ్ర హీరోల్లో తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా శత ప్రయత్నాలు చేస్తున్న తేజ సజ్జాకి ఇది ఒక మంచి హిట్ పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ హనుమాన్ మూవీతోనే ఒక పీక్ లెవెల్లో ఉన్నారు. ఈ మూవీ కానీ హిట్ అయ్యిందనంటే తేజ సజ్జా వేరే లెవెల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఈ సినిమా అనేది తేజ సజ్జాకి ఇంకోవైపు మంచు మనోజ్కి ఒక మంచి హిట్ ఇచ్చే ఛాన్స్ ఉంది, ఒక మంచి బూస్టప్ ఇచ్చే ఛాన్స్ ఉందనేటట్టు అభిమానులందరూ కామెంట్ చేయడం జరుగుతుంది. ఈ ట్రేజర్ అనేది ప్రస్తుతానికి సోషల్ మీడియాని బాగా వైరల్ చేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. సినిమా చాలా హైప్ ఉండే విధంగా ఉంది. ఈవెన్ హాలీవుడ్ లెవెల్లో ఈ గ్రాఫిక్స్ అనేవి ఉండడం, ఇక్కడ తేజ సజ్జా యాక్టింగే కానీ ముఖ్యంగా ఆ గ్రాఫిక్స్ విషయంలో ఇటువైపు మంచు మనోజ్ కానీ తన యాక్టింగ్ కానీ ఫస్ట్లో వచ్చే డైలాగ్ కానీ అందులో కీలక పాత్రలో శ్రేయ కానీ జగపతి బాబు కానీ వీళ్ళందరూ కూడా నటించడం ఇది చాలా అద్భుతమైన సినిమాగా మనకైతే తెలుస్తుంది. మరి ఈ సినిమా అనేది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదో తారీఖున ఈ సినిమా రిలీజ్ అయిపోతున్నట్టు మనకైతే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఈ సినిమా మాత్రం రిజల్ట్ ఎలా ఉంటుందనంటే తేజ సజ్జాకి ఒక మైలురాయి కింద, ఇటు మంచు మనోజ్ కూడా ఒక మైలురాయి కింద ఉండే విధంగా ఈ సినిమానైతే దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని డైరెక్టర్ అయితే తెరకెక్కించబోతున్నారు. మరి ఈ సినిమా వచ్చే వరకు కూడా అభిమానులందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. mirai మీద మీ అభిప్రాయం ఏంటి? సినిమా ట్రేజర్ ఎలా అనిపించింది? ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.